అభివృద్ధి పేరుతో బాపట్లను అభివృద్ధి చేస్తాను, జిల్లా సాధకుణ్ణి నేను అని ఒక గ్లోబల్ ప్రచారం చేసి, వాస్తవంగా ఈ జిల్లా అన్నది ఎలా వచ్చిందండి? దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పార్లమెంటును కూడా ఒక జిల్లా చేయాలన్న నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ జిల్లా వస్తే ఈ జిల్లా ఏదో మీరే ఏర్పాటు చేసినట్టు మాట్లాడటం, మళ్ళా మీరే ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావట్లా. మౌలిక వసతుల రూపకల్పన ఏమీ లేదు, మళ్ళా నేను వస్తేనే. వెనకటికి ఒక సామెత ఉంది, కోడల పిల్ల కోడల పిల్ల ఎడకెళ్ళావంటే ఇక్కడ దాకా వెళ్ళాను, నా పెత్తనం మత్తొచ్చిందాకే అన్నట్టు. అట్లాగే 5 సంవత్సరాల్లో మీకు మౌలిక వసతుల రూపకల్పన చేయాలన్న ఆలోచన రాలేదా? అంటే మీ అసమర్థతను మీరే ఒప్పుకున్నారు కదా. సమర్థత కలిగిన వ్యక్తిగా వేగేశ్న నరేంద్ర వర్మ గారిని గుర్తించబట్టే బాపట్ల ప్రజానికం మీరెన్ని గ్లోబల్ ప్రచారాలు చేసినా కానీ నరేంద్ర వర్మ గారిని మీరు కోరుకోని రీతిలో, ఊహించని రీతిలో మీకు ఒక థండర్ బోల్ట్ షాట్ ఇవ్వటం జరిగింది. ఇంకా నేను అనుకోవటం ఏంటంటే, మీరు విదేశీ పర్యటన చేసి వస్తున్నారు కాబట్టి ఆ జెట్లాగ్ ఇంకా మీకు వీలుండదు. ఇంకా నేను అధికారంలో ఉన్నానన్న భ్రమలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. రఘుపతి గారు, నేను ఒక చిన్న విషయం మిమ్మల్ని అడుగుతానండి. ఎలక్షన్స్లో మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఎన్నికల ప్రచారానికి ఆఖరు రోజు నాడు భావదేవుని సాక్షిగా మీరేం మాట్లాడారు? నేను గెలిచినా ఓడిపోయినా కానీ ఇదే ఆఖరి ఎన్నిక.
నిధులు దేనికి అవసరం, ఎందుకు అనేసి ముఖ్యమంత్రి గారు, పర్యాటక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కలిసి ఆ నిధులు రావడానికి ఎంతో కృషి చేశారు. అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా నిధులు రిలీజ్ చేసింది. 97 కోట్లు రిలీజ్ కూడా మొన్నే జరిగింది. దానికి బాపట్ల నియోజకవర్గ ప్రజలందరూ హర్షిస్తూ ఉంటుంటే మీకు ఆ కుళ్ళు, స్వార్థం అనేది మీలో జీర్ణించుకోలేక, బాపట్ల అభివృద్ధి చూసి ఓర్వలేక మీ అంపటేదో నలుగురు ఉంటే వాళ్ళ ముందు మీ కార్యకర్తల కోసం, ఈలలు చప్పట్ల కోసం మా నాయకుడి గురించి అవాకులు చవాకులు మాత్రం పేరటం బాగాలేదండి. అలానే సంక్రాంతి సంబరాలు అనేవి మన సాంప్రదాయ పండుగ అండి. దేశాలు విదేశాలు రాష్ట్రాల నుంచి ఆ 3 రోజులు ఆ పండుగ కార్యక్రమం చేసుకోవడానికి అన్ని దేశాలు రాష్ట్రాల నుంచి మన సొంత గ్రామాలకు ఇచ్చేస్తారు. దాంట్లో భాగంగా అది సాంప్రదాయ క్రీడ కోడి పందెం అనేది. దాని గురించి మీరు అవహేళనగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుసేటు, శోచనీయమండి. అలానే మన దేశం కోసం చనిపోయిన జశ్వంత్ రెడ్డి 23 సంవత్సరాల కుర్రోడు దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే ఆ పిల్లోడి విగ్రహం సెంటర్లో పెడతానికి మీరు ఒప్పుకోలేక ఓర్చుకోలేకున్నారు. మా సామాజిక వర్గంలో గతంలో మీ ప్రభుత్వంలో మీ దగ్గర మండల పార్టీగా చేసిన వ్యక్తికి ఎంపీపీ ఇస్తారని చెప్పి మీరే ప్రచారం చేసి లాస్ట్కి మా కులం మీద ద్వేషంతో ఆ రిజర్వేషన్ కూడా మార్పించి పిట్లోనిపాలెనికి ఎస్టీ రిజర్వేషన్ ఉంటే దాన్ని తీసుకొచ్చి బాపట్ల మండలంలో ఎస్టీ ఓసీ దాన్ని బాపట్ల మండలంలో ఎస్టీ చేసి మీరు ఆఖరికి మా కులం ఎదుగుదలను కూడా ఓర్చుకోలేదు. ముఖ్యంగా మీరు భవన